వరల్డ్ హార్ట్ డే పురస్కరించుకొని అమలాపురం యునైటెడ్ ఆధ్వర్యంలో 3కే రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అమలాపురం ఎంపీ గంటి హరీష్ మధుర్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. అమలాపురం డీఎస్పీ ప్రసాద్తో పాటు పలు విద్యా సంస్థల విద్యార్థులు, లయన్స్ క్లబ్ సభ్యులు 3కే రన్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ హరీష్ మధుర్ మాట్లాడుతూ ఇటీవల గుండె జబ్బులతో చాలా మంది మరణిస్తున్నారని, కాబట్టి ప్రతి ఒక్కరూ గుండె ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని అన్నారు. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం ద్వారా గుండెను ఆరోగ్యంగా ఉంచుకోవచ్చని అన్నారు.
ముఖ్య అతిథులు డిఎస్పి గారు, నెక్స్ట్ మన కిమ్స్ అధినేత చైర్మన్ చైతన్యరాజు గారు, మేనేజింగ్ డైరెక్టర్ యూజ్ హార్ట్.
ఎడం చేతిలోకి ఎలా వస్తుంది అని విషయాలు ఇప్పుడు మనకి డాక్టర్ గారు విశదీకరిస్తారు. డాక్టర్ గురుకిరణ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. ఏమంటే గ్యాస్ట్రిక్ పెయిన్కి కార్డియాక్ పెయిన్కి తేడాలు ఏమిటి పబ్లిక్ చెప్పండి.
సారు ఫ్లాగ్ ఆఫ్ చేశాక అప్పుడు జీప్లో పెట్టేస్తాం.
అమ్మ మీరు కదలకండి అటు ఇటు.
సార్ వెహికల్ కూడా
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఈరోజు మన మెడ్ యునైటెడ్ హాస్పిటల్స్ ఆధ్వర్యంలోని ఈరోజు ఒక వాక్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులోని అనేక స్కూల్స్ నుంచి కూడా, అలాగే లయన్స్ క్లబ్, బీవీసీ, అలాగే మన అనేక స్కూల్స్ నుంచి అందరి నుంచి కూడా ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ రోజున అనేది మనం ఒక అవేర్నెస్ తీసుకురావాల్సిన బాధ్యత. ఎందుకంటే చాలామంది కూడా ఈ కార్డియోవాస్కులర్ ఇష్యూస్ మీద చాలామంది ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు మనం ఒక చిన్న చిన్న ఫిజికల్ ఫిట్నెస్ ఇవన్నీ కూడా మనం ఒక బ్యాలెన్స్డ్గా మనం ఒక పాటించుకుంటే మన హెల్త్ లైఫ్లోని రేపన్నాడు చాలామంది సమస్యలు అవాయిడ్ చేయడానికి ఒక సొల్యూషన్ దొరుకుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నా. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రాంతంలోనే మన జిల్లాలోనే మనం చూస్తూ ఉంటే చాలా అనేక మంది కూడా హార్ట్తో సంబంధించి ఇష్యూస్తోని చనిపోవడం కూడా జరుగుతుంది. త్వరగా వాళ్ళకి బేసిక్గా ఏంటంటే ఈసీజీలోని ఇలాంటి సమస్యలు త్వరగా తెలియకుండా పోవడం వల్ల చాలామంది ఇబ్బంది పడడం కూడా జరుగుతుంది. దానివల్ల ఈ రోజున మన మెడ్ యునైటెడ్ వాళ్ళు యాంజియోగ్రామ్ వాళ్ళు హాస్పిటల్లో జరిగేలాగా ఒక క్యాట్ ల్యాబ్ ఏర్పాటు చేసి మొట్టమొదటిగా ఇక్కడ ప్రారంభించడం జరిగింది. దీనివల్ల ఏంటంటే చాలామంది ఈసీజీ తీసుకున్న తర్వాత యాంజియో చేసుకోవడానికి వాళ్ళు పక్కన జిల్లాలకి వెళ్ళాల్సిన పరిస్థితి. ఈరోజు అది స్వయంగా ఈ హాస్పిటల్లోనే ఏర్పాటు చేయడం వల్ల వాళ్ళు రెండు టెస్టులు పూర్తి చేసుకుని వాళ్ళకి వచ్చిన గుండె నొప్పి అనేది నిజంగా హార్ట్కి సంబంధించిన లేకపోతే గ్యాస్ట్రికల్ ఇష్యూవా, లేకపోతే నిజంగా వాళ్ళ బ్లాకేజ్ ఉందా, స్టంట్ వేయాలా, ఇవన్నీ కూడా సులువుగా మనకు ఒక 15 నిమిషాల్లో తెలిసిపోయే పరిస్థితి. దానికి ఈ రోజున ఓపెన్ చేసినందుకు మెడ్ యునైట్ తాలూకు వాళ్ళ అందరికీ కూడా, వాళ్ళ మేనేజ్మెంట్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదం తెలుపుకుంటూ, ఈరోజు నేను వరల్డ్ హార్ట్ డే సందర్భంగా I wish everybody also కూడా to have a good health and balanced life style maintain చేసుకోమని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.